నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. తిరుమల ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా బర్నింగ్ టాపిక్ అయిపోయింది. స్వామివారి ప్రసాదాల్లో కల్తీ నెయ్యి, జంతు కళేబరాలు, జంతు కొవ్వులకు సంబంధించినటువంటి అవశేషాలు బయటపడ్డటువంటి క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు, శ్రీవారి భక్తులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. దేశం దాటి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కూడా ఈ అంశం మీద నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. గత పాలకుడు, గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇది వాస్తవం, కళ్ళ ముందు కనిపిస్తుంది. అంతేనా? ఇక్కడితో అయిపోయిందా? ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేయచ్చా అని అంటే కాదు, ఇక్కడి నుంచే మొదలు కాబోతోంది అని చెప్పేసి అయితే కొన్ని వర్గాలు, కొన్ని సోర్సెస్ ధృవపరుస్తున్నాయి. నెక్స్ట్ ఏంటి అనేటటువంటి ప్రశ్న వస్తే ఇంకేముంది, సిబిఐఏ. ఎస్, కేంద్రమే సిబిఐని రంగంలో దించబోతోంది. కేంద్రం అగ్గి మీద గుగ్గిలమైపోతోంది. ఈ విషయంలో కేంద్రం చాలా సీరియస్గా ఉంది. చర్యలు తీసుకోకపోతే తమకు కూడా ఇబ్బంది అనేటటువంటి భావనలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పెద్దలు, ముఖ్యంగా అమిత్ షా ఉన్నారట. సిబిఐని నెక్స్ట్ రంగంలోకి దించబోతున్నారట. నిజంగానే సిబిఐ దిగుతుందా? దిగితే ఏం జరుగుతుంది? ఎవరు దించుతున్నారు? ఎవరి ప్రయోజనాల కోసం దించుతున్నారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వార్తను పూర్తిగా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక అసలు పాయింట్ ఏంటంటే, ఇందుట్లో మన self goal star Jaganmohan Reddy ఆయన స్వయంగా చేసినటువంటి వ్యాఖ్యలు, ఒక రకంగా చెప్పాలంటే నోటి దూల వ్యాఖ్యలు, ఏదో పిర్రగిల్లి జోలపాటం అంటారుగా, ఆ తరహాలో చేసినటువంటి పనుల వల్లే ఈరోజు కేంద్రం సీరియస్ అయిపోయింది. తనంతట తానుగా ఈ విషయంలో సెల్ఫ్ గోల్ వేసుకున్నాడనేటటువంటి కామెంట్లు అయితే బలంగా వినిపిస్తున్నాయి. అవేంటనేది కూడా నేను క్లియర్గా చూపించే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. మనం అసలు మ్యాటర్లోకి వెళ్ళబోయే కన్నా ముందు ఒక చిన్న ప్రశ్నని ఈ అంశం మీద మీకు ఇస్తాను. దానికి సంబంధించినటువంటి మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు నేను మిమ్మల్ని అడగబోయేటటువంటి సూటి ప్రశ్న ఏంటయ్యా అంటే, తిరుమల ప్రసాదాలలో కల్తీ అంశంలో సిబిఐ రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది అని మీరు భావిస్తున్నారా? సో దీనికి ఆన్సర్లు కూడా ఆప్షన్ రూపంలో నేనే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ, ఎస్, సిబిఐ ఖచ్చితంగా రంగంలోకి దిగాలి. ఆప్షన్ బి, సిబిఐ దిగాల్సినటువంటి అవసరం లేదు. ఈ రెండు ఆన్సర్లో మీకు నచ్చింది, మీరు మెచ్చింది, మీరు అనుకుంటుంది, మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవి కాకుండా వేరే అంశాలు ఏమైనా ఉన్నా సరే నాకు ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఫస్ట్ తీసుకోవాల్సిన మనం పాయింట్ ఏంటంటే, ఏంటా నోటి దూల వ్యాఖ్యలు, ఏంటా సెల్ఫ్ గోల్, ఎందుకు రంగంలోకి దిగాల్సి వస్తుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ వీడియో చూడండి.
See, basically, మన కర్మ ఏమిటి అని అంటే BJP వాళ్ళకు సగం తెలుసు, సగం తెలీదు. ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పూర్తిగా అబద్ధాల మనిషి, మోసాల మనిషి. ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే BJP పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదా? కనుక్కోమని, తెలియకపోతే కనుక్కోమని చెప్పండి. కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు చల్లే, అక్షింతలు వేసే ధైర్యం ఈ BJP పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళ మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి, చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి. ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి. నిజంగానే వాళ్ళలో సిన్సియారిటీ ఉంటే చేయమని చెప్పండి.
చూశారు కదా, BJPనే ఇరుకున పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, BJPనే టార్గెట్ చేశాడు. మీ కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్సే వాళ్ళు సిఫారసు చేస్తే నేను తీసుకొచ్చి టీటీడీ బోర్డులో బోర్డు మెంబర్లుగా పెట్టుకున్నాను, వాళ్ళెవరికి ఇదంతా తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. మన కర్మ ఏంటంటే BJPకి సగం తెలుసు సగం తెలియదని చెప్పేసి BJPనే డిఫెన్స్లో పడేశాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవం కాదా? ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఇది సాక్షాత్తు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లోనే మన కర్మ BJPకి సగం తెలుసు సగం తెలియదు, వాళ్ళు చెప్పిన వాళ్ళకి నేను పెట్టుకుంది, వాళ్ళకి ప్రొసీజర్ తెలియదా, వాళ్ళకి వివరాలు తెలియదా, అయినా సరే చంద్రబాబుని తిట్టాలి కానీ నన్నెట్లా తిడతారు అని చెప్పేసి వీళ్ళేదో పెద్ద హిందూ ధర్మ పరిరక్షకులు అంటారే అని చెప్పేసి BJP మెయిన్ సిద్ధాంతాన్ని, BJP విధానాలని, BJP గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి ప్రతి అంశాన్ని సూటిగా టార్గెట్ చేస్తూ డిఫెన్స్లోకి నెట్టే ప్రయత్నం చేశారు. ఇక్కడ మండినట్టుగా తెలుస్తోంది. ఇంతన్న తర్వాత, ఇన్ని మాట్లాడిన తర్వాత మరి BJP ఎందుకుంటుంది? ఒకసారి మీరు గమనించండి, నిన్న మొన్నటి వరకు అంటే ఈ టాపిక్ బయటకు వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి BJP ప్రతిస్పందన చూసినట్లయితే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం నుంచి కొంచెం జిల్లాల్లో కూడా, అంటే కాక తగలేదు అప్పటి వరకు, ఎప్పుడైతే కాక BJPకి కూడా కాక తగిలిందో, ఈ వీడియో బయటకు వచ్చిందో, ఇలాంటి కామెంట్లు బయటకు వచ్చాయో అప్పటి నుంచి జిల్లాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జిల్లాల్లో కూడా BJP నిరసన కార్యక్రమాలను అయితే చేపడుతోంది, నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తోంది. తెలుగుదేశం, జనసేన ఇవన్నీ ఓకే, కానీ ప్రతిస్పందించాల్సిన స్థాయిలో కేంద్ర BJP పెద్దలు ప్రతిస్పందించారులే కానివ్వండి, గల్లీ స్థాయిలో వాళ్ళు ఇంకా మేల్కొనలా. కాక తగిలింది, ఇప్పుడు మేల్కొనబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎక్కడో సమాచారం ఉన్నట్టుంది, సిబిఐని రంగంలో దించబోతున్నారు, అమిత్ షా వంటి వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు, ఆర్ఎస్ఎస్ పెద్దలు ఇంకా సీరియస్గా ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా స్పష్టమైనటువంటి సమాచారం వచ్చినట్టుగైతే తెలుస్తోంది. కాబట్టి ఎందుకు సిబిఐ రంగంలోకి దిగుతోందయ్యా అంటే ఇందుకు.
ఇలా కీయిచ్చి వదిలాడు, ఇలా కాకపెట్టి వదిలాడు, ఇలా కామెంట్ చేసి వదిలాడు, ఇలా డిఫెన్స్లో పడేసి వదిలాడు. కాబట్టి ఆహా మమ్మల్నే టార్గెట్ చేస్తావా, మమ్మల్నే సోలాలతో గుచ్చుతావా, మమ్మల్నే గిచ్చుతావా అని చెప్పేసి వాళ్ళు కూడా రంగంలోకి దిగబోతున్నట్టు పూర్తిగా దిగారు, వచ్చేస్తుందని నేను చెప్పట్లేదు, కానీ ఉన్నటువంటి సమాచారం ఏంటంటే దిగబోతోంది అనేది అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆర్ఎస్ఎస్ చాలా గుర్రుగా ఉందట. ఇక నంబర్ 2, సరే ఆ పాయింట్ అప్పల పక్కన పెడదాం. ఇంకా ఎందుకు దిగాల్సిన పరిస్థితి ఉంది అనేటువంటి అంశాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, జగన్మోహన్ రెడ్డిని ఇప్పటివరకు కాపాడుతుంది ఎవరయ్యా అంటే ఇంకెవరు, బీజేపీయే. 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. గత 3 దఫాలుగా వాళ్లే, అంటే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొదటి ఎన్నికలు ఎలాగో ఓడిపోయాడు, ఆ విషయం పక్కన పెడితే ఆయన ఎదుర్కొన్నటువంటి మొదటి కీలకమైన ఎన్నికల దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిపక్షంలోను అధికారంలోను మళ్ళీ ప్రతిపక్షంలోను స్టిల్ వాళ్లే ఉన్నారు. వాళ్లే కేసుల్ని కదలకుండా ముందుకు నడవకుండా ఆపుతున్నారు, జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నారు. BJP అండదండలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి మనుగడే లేదని చెప్పేసి ప్రచారం ఈ రోజు కూడా కొనసాగుతోంది. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా ఈ విషయంలో చర్యలు లేకపోతే, దర్యాప్తు సంస్థలు కానీ లేదంటే కేంద్రం తరపు నుంచి ఒక గట్టి ఇది లేకపోతే ఈ ప్రచారం నిజం అనుకుని పూర్తి స్థాయిలో నమ్మే ఆస్కార అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఆ మరకతో పాటు ఈ మరకను కూడా తొలగించుకోవాలంటే ఒకే దెబ్బకు రెండు పిట్టల మాదిరిగా ఖచ్చితంగా యాక్షన్కి దిగాల్సిందే. ఇక ఇంకొక కీలకమైన పాయింట్, ఇందుట్లో హిందుత్వానికి ఏదో పెద్ద హిందూ రక్షకులు అనేటటువంటి విధంగా కామెంట్ చేశారు. హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు మేమే, హిందూ ధర్మ పరిరక్షకులు మేమే అని బల్లగుద్ది ఘంటాపదంగా చెప్పుకునేటువంటి పార్టీ కానివ్వండి, వ్యవస్థ కానివ్వండి ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ కానివ్వండి, BJP కానివ్వండి, ఆ వ్యవస్థలు, ఆ సంస్థలు. మిగిలిన వాళ్ళు కొంతమంది సెక్యులర్ అనొచ్చు, కొంతమంది వాళ్ళు బాహాటంగా బయటకు చెప్పలేకపోవచ్చు, అందరూ కావాలి, అన్ని మతాలు కావాలి, అన్ని ఓట్లు కావాలని చెప్పేసి. కానీ హిందుత్వం అనేటువంటి అంశంలో BJP ఎక్కడ దాచుకోదు, దాచుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదంటుంది. మా మెయిన్ లీగ్ అదే, అది లేకపోతే మేము లేము అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా హిందుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయటం, ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత, ఇంత అపచారం జరిగిందని తెలిసిన తర్వాత, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్న తర్వాత ఇంకా రంగంలోకి దిగలేదంటే రేపు ఆ అంశంలో కూడా దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. రేపు ఓట్లు అడగటానికి పోయినా బయట ఎక్కడన్నా కనపడ్డా, ఏంటి తిరుమలలో ఇంత అపచారం జరిగితే మీరేం చేశారు, మీరేం చర్యలు తీసుకున్నారని చెప్పేసి మొహం మీద అడగరా? ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టే ఆ భయం ఉంది కాబట్టే ఏదో ఒక చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా దీని మీద ప్రజలకు నమ్మకం కలిగేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు BJP ఆశిస్తోందట, అలాంటి ప్రయత్నాలు కూడా చేస్తోందట.
సో ఎందుకు సిబిఐ రంగంలోకి దిగుతుందంటే ఇన్ని కారణాలు. ఒకటి, డిఫెన్స్లోకి నెట్టడం. రెండు, రేపటి రోజున BJP కాపాడుతుంది, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కూడా కాపాడింది అనేటటువంటి అపప్రదన పోగొట్టుకోవటం, మెయిన్ కోర్ హిందుత్వ అజెండా ఏదైతే ఉందో దానికి దెబ్బ తగలకుండా రేపు ఎవరు కామెంట్ చేయకుండా, మీరు జగన్మోహన్ రెడ్డినే వదిలేశారు, దేవదేవుడికి అపచారం జరిగితేనే పక్కన పడేశారు, మీరు హిందూ ధర్మ పరిరక్షకుల అని చెప్పేసి రేపు కామెంట్లు రాకుండా వేలెత్తి చూపకుండా చర్యల దిశగా అడుగులు వేయాలని అయితే అనుకుంటుందట. ఇక దాంతోపాటుగా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఎన్నికలు. తాజాగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ హిందుత్వ అజెండా, హిందూ అంశాలు బలంగా పనిచేసే అవకాశం కనిపిస్తుంది ఈసారి. ఇక హర్యానాలో అసలు హర్యానా పూర్తిగా చేజారిపోయింది, BJPకి చేజారిపోయిందని చెప్పేసి అనుకుంటున్నారు. కొన్ని సర్వే రిపోర్ట్లు కూడా మన దగ్గర ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. హర్యానాలో ఎవరికైనా సీట్లు రాబోతున్నాయి అనేది కూడా ఎక్స్క్లూజివ్గా తాజాగా జరిపిన సర్వే రిపోర్ట్లు కూడా మేము అందించబోతున్నాం. సో అందుట్లో ఉన్న రిపోర్ట్ ఏంటయ్యా అంటే ఇదే. సో హర్యానాలో ఈసారి కష్టమే BJP అనేటటువంటి భావన వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో ఈ హిందుత్వ అంశం కానివ్వండి, ఇవి కానివ్వండి, కొంత ఏమన్నా ఊతమిస్తాయేమో అనేటటువంటి భావన కూడా ఉంది. ఎన్నికల ముందు ఖచ్చితంగా గట్టిగా కనిపించాలి. కనిపించకపోతే సరే, పోరాడినా లేకపోయినా గట్టిగా కనిపించాలి కదా, ఆ ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ మహారాష్ట్ర ఉంది, ఆ తర్వాత ఢిల్లీ ఉంది, తొందరలోనే నెక్స్ట్ ఇయరే ఢిల్లీ కూడా ఉంది. కాబట్టి వీటన్నింటి నేపథ్యంలో ఎన్నికలను దృష్టిలో పెట్టుకునైనా సరే, ముఖ్యంగా రాహుల్ గాంధీ వంటి వాళ్ళు కూడా ఈ అంశం మీద ట్వీట్ చేశారు. మరి ఇంతవరకు BJP నుంచి ఏదో కేంద్ర మంత్రులు ఆరా తీయడం తప్ప పెద్దగా అమిత్ షా వంటి వాళ్ళు, నరేంద్ర మోదీ వంటి వాళ్ళు దీన్ని ఏదో ఖండిస్తున్నట్లుగా ఎక్కడా ప్రకటన కూడా చేయలేదు. సరే, అంతర్గతంగా చంద్రబాబు నాయుడుకు ఫోన్ చేయటం, నివేదికలు తెప్పించుకోవటం, నాకు నివేదికలు కావాలని గట్టిగా అడగటం, ఇవన్నీ ఓకే. కానీ యాంటీ హిందూ, హిందూ వ్యతిరేకులు అనుకుంటున్నటువంటి Congress కానివ్వండి, లేదంటే రాహుల్ గాంధీ వంటి వాళ్ళు కూడా బహిరంగంగా ట్వీట్ చేసిన నేపథ్యంలో ఇంకా వీళ్ళ నుంచి స్పందన రాలేదంటే ఎక్కడో ఎక్కడో వీళ్ళకి వాళ్ళకి లాలూచి ఉందేమో అనేటటువంటి భావన కూడా వ్యక్తమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల నేపథ్యంలో అది మంచిది కాదు. యాక్షన్ తీసుకోవాలి, తీసుకున్నట్టయినా కనిపించాలి. కాబట్టి ఈ కారణం చేతైనా సరే సిబిఐని రంగంలోకి దించుతారేమో అనేటువంటి భావన అయితే వ్యక్తమవుతుంది. ఇక ఇక్కడ మెయిన్గా ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి మరో అంశం ఏంటంటే, సరే సిబిఐ రావటానికి, BJP యాక్షన్లో దిగటానికి, ఆర్ఎస్ఎస్ సీరియస్గా ఉండటానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. కానీ వద్దు బాబోయ్ మాకు సిబిఐ అని చెప్పేసి కూడా కొంతమంది భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏంటా భయం, ఎందుకా భయం అనేది కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి కేసుల సంగతి మనం చూసాం కదా, 12 ఏళ్ల నుంచి జీడిపాకంలాగా సాగుతూనే ఉన్నాయి. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ విషయంలో కేసులు కూడా జీడిపాకంలాగా సాగుతూనే ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈరోజు ఇంత సెన్సిటివ్ ఇష్యూలో సిబిఐ రంగంలోకి దిగి ఎప్పుడు పరిష్కరించాలి?
ఎప్పుడు దీనికి ఒక పరిష్కారం చూపించాలి, ఎప్పుడు దీని ఒక కొలిక్కి తీసుకురావాలి, ఎప్పుడు దోషుల్ని పట్టుకోవాలి, ఎప్పుడు శిక్షించాలి అనేటటువంటి అంశం మీద అయితే రకరకాల అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతాయి. కొంతమంది ఆక్షేపణ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు సిబిఐ సంవత్సరాల తరబడి లాగటానికా, సాగదీయటానికా అని చెప్పేసి కూడా అంటున్నారు. సో వాళ్ళ ఆవేదనలో కూడా అర్థం లేకపోలేదు. సో సిబిఐ రావాలి అనటానికి ఎన్ని కారణాలు, వద్దు అనటానికి కూడా ఇన్ని కారణాలు అయితే కనిపిస్తున్నాయి. At the same time BJP రంగంలోకి దిగుతుంది అనటానికి కూడా చాలా స్పష్టమైనటువంటి కారణాలు కనిపిస్తున్నాయి. వీటన్నింటికీ మూలం మళ్ళీ ఎక్కడికే వచ్చి ఆగుతోంది, జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్. ఆయన నోరు జారో లేదంటే కావాలని చేసినటువంటి కామెంట్సో తెలియదు, కానీ మొత్తానికి ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయన మెడకి ఇప్పుడు చుట్టుకోబోతున్నాయని అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో మీరేమంటారు? ఇదంతా చూసిన తర్వాత ఒక పక్క సిబిఐ వద్దు అని, ఒక పక్క కావాలి అని, కావాలన్న వాళ్ళు కూడా ఇన్ని బలమైనటువంటి రిజల్ట్స్ చూపిస్తున్నటువంటి నేపథ్యంలో మీరేమంటారు కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని. నమస్తే.